నమస్కారం. ఈరోజు ఈ రౌండ్ టేబుల్లో ఏదైతే visakha ఉక్కు పరిరక్షణ సమితి ఏదైతే ఏర్పాటు చేశారో ఈ ఈ ఈ సమావేశంలో తీసుకున్న ప్రతి నిర్ణయానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా కూడా మద్దతు తెలుపుతున్నాం. తీసుకున్న నిర్ణయాలకి మేము కూడా మీతో పాటు ముందు మీతో పాటు ఉంటామని, మేము వెనుకుంటామని, కావాలమ్మంటే ముందుంటామని, మీరు ముందున్నా వెనుకున్నా మాకేం లేదు, ఒక అడుగు మెట్టి దిగైనా సరే visakha ఉక్కును పరిరక్షించుకోవడమే మా ధ్యేయంగా ఈ సందర్భంగా మీకు మనం చేస్తాం. ఎందుకంటే visakha ఉక్కు అనేది ఒక ప్రాంతానికి ఒక జిల్లాకు సంబంధించింది కాదు. దీనికి నాడు visakha ఉక్కు andhra హక్కు. మన పెద్దలు పెద్ద ఎన్నో త్యాగాలతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ముఖ్యంగా visakha ప్రాంతంలో ఉన్న ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న ఎవరైతే వ్యక్తులు ఉన్నామో ఒక ప్రత్యేకంగా ఒక బాధ్యతగా దీన్ని ఆలోచించి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం కూడా చేస్తున్న నేపథ్యం. అందులో అవసర అవకాశం ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు మాలాంటి వ్యక్తులను కూడా అందులో పాల్గొనడం అనేది పలు సందర్భంలో జరిగిన సందర్భాలను కూడా గుర్తు చేస్తూ గుర్తు చేస్తున్నాం. కానీ ఈ రోజున్న ఈ నేపథ్యంలో ఈ పరిస్థితుల్లో పెద్దలు చెప్పిన మరి విధంగా ఏది విశాఖపట్నంలో ఉక్కు ఫ్యాక్టరీలో జరుగుతున్న పరిణామాలు ఒకసారి మనం బేరీజు వేసుకుంటే ఇది ఒక ప్రాంతానికి, ఒక జిల్లాకో, ఒక ఏరియాకో ఇది చేస్తే ఇది ఆగే సమస్య కాదు. ఎందుకంటే పైన బలమైన మరి ఒత్తిళ్లు ఉన్నాయి, బలమైన ఆలోచన విధానంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళకి అది ఏమైపోయినా వారు నిర్ణయం తీసుకోవాలని. సరే, రాజకీయాలకి అంత దూరంగా మనం పోయి ఎక్కువగా మాట్లాడే కంటే రాబోయే కర్తవ్యాన్ని మనం మాట్లాడుకునేది సమంజసం. ఆ రోజు కూడా మా పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు మేము ఆ రోజు దాన్ని అడ్డాం. ఆ రోజు దాని గురించి మాట్లాడకూడదని ఆ రోజు అందుకే మేమైతే అనుకుంటున్నాం, అందుకే ఒక ఇంచి కూడా ముందు జరగకుండా ఆపగలిచాం అని అనుకుంటున్నాం. అది మీరు మరి మీకున్న పెద్దలు మీకున్న ఆలోచనతో ఏమైందో మీరు ఆలోచించుకోండి, మీకు తెలుసు. సాక్షాత్తు ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా వేదిక మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముందే చెప్పారు, ఇది మా తాలూకా సెంటిమెంట్తో కూడుకున్న విషయం అని చెప్పారు. సరే, గతం కథ.
తాతల నాటి నెత్తులు తాగామంటే ఈరోజు అది కాదు. ఈ రోజు ఏంటి తక్షణ కర్తవ్యం, ఈరోజు ఏంటి కార్యక్రమం, ఈరోజు ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ఆపుకోవాలి దానికి దానికి కానీ మా వరకు ఏ చెప్పినా రేపు అసెంబ్లీ పెద్ద నుంచి అవుతుంది. గత శాసనసభ సమావేశాల్లో కూడా ఈ డిస్కషన్ వచ్చినప్పుడు, ఈ చర్య వచ్చినప్పుడు మేము వచ్చి నిలబెట్టి అడిగాం. ఆ రోజు మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ లేదా డిప్యూటీ సీఎం గారు కానీ లేచి లేదు దీన్ని జరగదు ఆపుతున్నామని చెప్పారా, పూర్తిగా చెప్పండి అన్నాం అన్నారు. అంటే సరే అని చెప్పి ఆ రోజు మేము కూర్చోవడం జరిగింది. అంటున్నారు కదా ఎంతవరకు కనపడతారో చూద్దాం. కానీ ఆ తర్వాత చూస్తే ముప్పై రెండు డిపార్ట్మెంట్ని ప్రైవేటిజం చేయడం, అది అవుట్ సోర్సింగ్ ఇవ్వాలని టెండర్లు పెట్టడం, అయితే మీరు మీరు చేస్తున్న పోరాటం వల్ల, అందరూ చేస్తున్న ఒత్తిడి వల్ల దాన్ని తేదీలు పొడిగించుకుని వస్తున్నారు. అది తేదీలు పొడిగించడం కాదు, అది పూర్తిగా స్వాస్థ్యంగా రద్దవ్వాలి. ప్రైవేట్ సంస్థల నుంచి పబ్లిక్ ఎంటర్ప్రైజ్ సంస్థ ప్రైవేట్ వ్యక్తుల తాలూకా ఈ సర్వీసెస్ ఉండడానికి వీల్లే. నాకు తెలిసిన ఒక విషయాన్ని మీకు చెప్తాను. నేను రెండు వేల ఐదులో నేను ఇండస్ట్రీ మినిస్టర్గా ఉన్నప్పుడు visakha ఉక్కుకి నీరు వస్తుంది, మన ఏడు కాలువ నుంచి నీరు వస్తుంది. ఏ ఆ నీరు వస్తే దాన్ని మెయింటెనెన్స్, ఆ వాటర్ ఇచ్చేది ఎల్ఎన్టీ సంస్థ చేసేది, ఎల్ఎన్టీ చేసేది. ఎల్ఎన్టీ సంస్థకి అది అవుట్సోర్సింగ్ ఇచ్చి దగ్గర సుమారు నూట యాభై కోట్ల రూపాయలని ప్రతి సంవత్సరం వాళ్ళు మెయింటెనెన్స్కి ఇచ్చి ఆ కార్యక్రమం చేశారు. నూట యాభై కోట్ల వంద కోట్ల అక్కడ డిస్కషన్ కాదు. ప్రైవేట్ సంస్థ వచ్చి ఉక్కు కర్మాగారం నీరు ఇచ్చే పరిస్థితి ఉండకూడదు, అది ప్రభుత్వ సంస్థ చేయాలి అని చెప్పి అవాళ మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నేపథ్యంలో ఆయన ఒప్పించి ఆ కార్యక్రమాన్ని వాళ్ళు క్యాన్సిల్ చేసి విస్కో అని మన విశాఖపట్నం వాటర్ రిసోర్స్ అని ఒక సంస్థ ఏర్పాటు చేసి మున్సిపల్ కమిషనర్కి దాన్ని చైర్మన్ చేసి ఆ సంస్థ ఏర్పాటు చేసి చేయించాం ఆ రోజు ఆ విస్కో. ఎందుకంటే కారణం అది ప్రైవేట్ పబ్లిక్ ఎంటర్ప్రైనర్ ఎంటర్ప్రైనర్లో మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు మళ్ళీ ఇన్వాల్వ్ అయితే ముందు చిన్న చోటు ఇచ్చామంటే దాని నుంచి మొత్తం దాన్ని ఆపరించే పరిస్థితి వస్తుంది వస్తుంది. ఆ కారణం అంటే నేను ఇప్పుడున్నప్పుడు నాకున్న జ్ఞాపకాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటాను. ఇంతకుముందు ఇప్పుడు నేను చెప్పలే కానీ ఇవాళ చెప్తున్నాను. అలాంటి కానీ ఇవాళ ముప్పై రెండు డిపార్ట్మెంట్లే మరి దాన్ని అవుట్ సోర్సింగ్ ఇచ్చేస్తున్నాము. అక్కడున్న అధికారుల్ని అక్కడున్న మరి కార్మికులు తొలగించేస్తున్నాము. వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులు తెచ్చుకుంటారు బయట నుంచి అనడం అనేది అది సమంజసం కాదు. ఇప్పటికే మనకు తెలుసు మన రాష్ట్రంలో సరే ఏ ప్రభుత్వాలు ఉన్నా ఆ ప్రభుత్వాలు దాన్ని నడిపించాయి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, అంతకుముందు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, తర్వాత మేము వచ్చినా, తర్వాత ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వచ్చినా మన డిస్కామ్లో డిస్కామ్లో ఏదైతే సబ్ స్టేషన్ ఉన్నాయి, సబ్ స్టేషన్స్ అవుట్ సోర్సింగ్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళు చేసి దాన్ని చేయడంతోనే కాంట్రాక్ట్లు ఎవరు కూడా అక్కడ కార్మికులు ఎవరు కూడా పర్మనెంట్ కార్మికులు లేరు. ఇంతకుముందు డిస్కామ్లో ఎవరు పనిచేస్తే వాడు పర్మనెంట్ అయ్యి లైన్ మ్యాన్ అయ్యి తర్వాత వచ్చి ఇంకా క్వాలిఫికేషన్ ఉంటే ఏ ఏ అది చేసేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అంటే ప్రభుత్వ విధానాల్లో మార్పులు వస్తున్నప్పుడు విధానాలు తగ్గట్టు ఎక్కడెక్కడ మనం దాన్ని అడ్డుకట్టు లేకపోతే అది రాదు. అయితే నేను మిమ్మల్ని పొగుడుతున్నాను కాదు, కానీ ఇలాంటి వాటికి ఫస్ట్ నుంచి కూడా నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర పుట్టిన నుంచి వ్యవస్థ పుట్టిన నుంచి చూస్తున్నాను. దానికి వామపక్షాలు ముందు ఉంటాయి. కార్మిక పక్ష పోరాటం, కార్మిక పక్ష చేయడం, దాన్ని చేయకూడదు, దీనివల్ల వచ్చే నష్టాన్ని కష్టాన్ని చెప్పేది వామపక్షాలు. దాన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఏదో ఇప్పుడు మీతో ఎందుకు పంచుకున్నాను కాదు, ఫస్ట్ నుంచి కూడా దాంట్లో ఏదో ఉద్యమం చేస్తే ఆ ఉద్యమానికి అందులో కొంతైనా ఏమో నిజాయితీ ఉంటుంది, కొంత ఉంటుంది. దాన్ని మనం ఆలోచన చేయాలనే ఒక ఆలోచన చేసే శక్తిని ఎప్పుడు కూడా వామపక్షాలు ఇస్తుంటాయి. దాన్ని ప్రభుత్వాలు తీసుకుని ముందుకు వెళ్తుంటే దాంతోపాటు ప్రభుత్వ విధానాలతో వెళ్తుంటాయి. ప్రతి ప్రభుత్వానికి ఒక విధానం ఉంటుంది, ప్రతి పార్టీకి ఒక విధానం ఉంటుంది. ఆ విధానం తర్వాత అయితే దురదృష్టం చంద్రబాబు నాయుడు విధానం ప్రతిదీ ప్రైవేటిజం చేయడం అనేది ఆయన విధానం. ఆ విధానంతో ఆయన ముందుకు వస్తుంటాడు. ఇప్పుడే కాదు, ఇప్పుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని ఆయన చేస్తుంటాడు. ఫస్ట్ టైం మీరు మీరు అతనికి పేరు పెట్టారు కూడా, అతనికి పేరు పెట్టారు కూడా. ఎప్పుడు వరల్డ్ బ్యాంకు, ఇతను వరల్డ్ బ్యాంకు జీతగాడుతున్నా, ప్రపంచ బ్యాంకు జీతగాడుతున్నా, ఏదైనా ఏజెన్సీ ఏనాడు పెట్టారు రెండు వేలు అప్పుడు మనం తెలుసు. ఆ రోజు మనం వచ్చి అందరం కలిసి, అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో నేను ఉండేవాడిని. అప్పుడు అక్కడ మనం ఉద్యమం చేసాం. ఆ రోజు బషీర్బాగ్లో విద్యుత్ ఉద్యమం చేసాం. నేపథ్యం ఆ ప్రపంచ ప్రపంచ బ్యాంక్ నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరిస్తామని చెప్పి చెప్పి ప్రతిదీ కూడా ప్రైవేటిజం అనే అనే వ్యవహారం తీసుకొచ్చి నేపథ్యం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. సరే, వాటన్నిటికీ వెళ్ళక్కర్లే. ఏదో రాజకీయాల్లో వచ్చి ఎవరనుకుంటే మీరెందుకు చేయలేదు, మీరెందుకు చేయలేదు, మీరెందుకు చేయలేదని ఆ రోజు మాట్లాడుకున్నాం. అందరికీ అందరూ భాగస్వాములు మనం, అందరూ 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 భాగస్వామి భాగస్వామి. ఎవరి విధానం ఉంటుంది రాజకీయాల్లో ఉంటుంది. ఇదిగో ఇందాక డిస్కషన్ వచ్చింది, ఇందాక పార్లమెంట్లో చేయాలని చెప్పింది. పార్లమెంట్లో పెట్టమని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తీర్మానం పెట్టమని, ఇక్కడ visakha ప్రైవేటిజం చేయడానికి చేయలేదు అని తీర్మానం పెట్టమని అందరూ సపోర్ట్ చేస్తాం. లేదు మా పార్టీ పరిస్థితి అందరూ సపోర్ట్ చేయమని మాకు అభ్యంతరం లేదు. నేను చెప్తాను ఈ విషయాన్ని మా నాయకుడికి. మనం పార్లమెంట్లో మనం తీర్మానం పెడదాం, ఆ తీర్మానాన్ని అందరినీ అడుగుతాం.
ఎస్, అడుగుదాం శాసనమండలిలో హండ్రెడ్ పర్సెంట్. అసలు అసలు డిబేట్లో ఫస్ట్ శాసనమండలి అవగాహన డిస్కషన్ పాయింట్లు వస్తాయి కదా, అందులో ప్రైవేటిజం, కాలేజీ ప్రైవేటిజం, స్టీల్ ప్లాంట్, అలాగే యూరియా, ఈ సమస్యలు మావి. అవే డిబేట్లోకి ఫస్ట్ దాని మీద రావాలి, దాని మీద తీర్మానం చేయాలని ఫస్ట్ డిమాండ్. ఫస్ట్ బిఎస్సీ మీటింగ్లోనే వస్తుంది. అది రావడానికనే ఈరోజు ఇక్కడికి వచ్చి మీతో అంటే మీతో మీ దగ్గర సలహాలు, సంప్రదింపులు, ఈ డిస్కషన్ పాయింట్ని ఒకసారి రిజిస్టర్ చేసుకుని రేపు పద్దెనిమిది జనాలని ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. నేను మా నాయకులతో కూడా నేను మాట్లాడుకుని వచ్చాను. ఆయన కూడా వెళ్ళి మాట్లాడి ఏదైనా ఏ విధంగా మనం ఆలోచించాలో ఆలోచించాము అని చెప్పి నాకు కూడా ఆయన సలహా ఇచ్చారు, సూచన చేశారు. ఆ కార్యక్రమంలో వచ్చా వచ్చా ఎవరి మీద మనం రాయిస్తారనే ఆలోచన మాకేమీ లేదు, మాకు లేదు. మేము ఒక నిర్దిష్టమైన ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా, ముఖ్యంగా వ్యక్తిగతంగా నేను విశాఖపట్నం ఆ uttarandhra ప్రాంతానికి, ఆ కోస్తా వైజాగ్ ప్రాంతానికి చెందిన వ్యక్తిగా, ఏంటి అలాగే శాసనమండలిలో అదే పార్టీ అన్నాం కదా, పార్టీ ఎమ్మెల్సీ వచ్చేస్తుంది. ప్రధాన ప్రతిపక్ష ప్రతిపక్షంగా మా బాధ్యతగా మేము చేస్తాం. ఇప్పటికే మేము ప్రకటించాం మా వరకు అయితే. నేను మీ ఇప్పుడు ఈ దీంట్లో ఆఖరి పేరాలో చూశాను, లాస్ట్ పేరాలు ఏమని, ఇచ్చాపురం నుంచి హిందూపూర్ వరకు తిరగాలని. ఇది నేను ఆఖరి ఆల్రెడీ నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చేస్తాము, చూశారు. నేనైతే ఇచ్చాపురంలో స్టార్ట్ చేసి ఈ కోస్తా ప్రాంతం వరకు ప్రతి కాన్స్టిట్యూన్సీలో మీటింగ్ పెడదామని, దీని మీద అది పబ్లిక్ మీటింగ్ పెడదామని, అని అందరిని వచ్చిన వాళ్ళందరూ కలుపుకొని వెళ్దామని, లేదా ఎవరైనా పెడితే దానికి అటెండ్ అవుదామని. ఎటండి ప్రజల్లో ముందు చైతన్యం తీసుకురావాలి, ప్రజలకు వాస్తవాల విషయాల్ని మనం చెప్పాలి. తెలియదు కదా, ఇప్పటికే తెలుసు అందరికీ. అయినప్పటికీ కూడా దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా తీసుకెళ్తేనే ఇది ఆగే పరిస్థితి. దాన్ని ముట్టుకుంటే భయం పడేట్లు ఏ రాజకీయ పార్టీలు ఉండాలి. ఏ రాజకీయ పార్టీ ఎవరో ఒక పాపం కోసమో, ఎవరో ఒక తాలూకా ఆలోచన కోసమో, వాళ్ళ తాలూకా స్వభావం కోసమో ఉన్న అనేది ఉండడానికి వీలు లేదు. ఆ రకంగా ఉండాలంటే ప్రజలందరిలోనూ, రాష్ట్రంలో ఐదు కోట్ల మందిలోనూ ఇది మంది అనే భ్రమ అనే ఆలోచన తీసుకురావాలి. ఆలోచన ఉంది ఇప్పటికే, లేకపోలేదు. కానీ ఎంత ఆలోచన ఉన్నప్పుడు కూడా మనం ఎందుకు ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం, అందరికీ ఉన్నప్పుడు కూడా ఒక దగ్గర కూర్చుంటే దానికి ఒక శానిటరీ వస్తుంది. సో అందుకు ఈ కార్యక్రమం కాబట్టి అందుకు మా తరఫున పూర్తిగా కూడా ఇస్తాం. ఏ పార్టీ విధానం ఆడిది ఒకరు విమర్శించుకోవడం కాదు, కానీ మాట్లాడినప్పుడు ఏ పార్టీ విధానం మా పార్టీ ఉంటుంది, ఏ ఎవరి ఆలోచనలు ఉంటాయి, వాళ్ళు ముందుకు వెళ్తాం. ఏదైనా సరే ఆబ్జెక్టివ్ ఏదైతే ఉందో, ఏదైతే విధానం ఏదైతే దానికి ఆ స్పీడ్కి దెబ్బ లేకుండా ఆ కార్యక్రమాలు చేయాలి. కానీ వ్యక్తిగత ఎజెండా ఉండడానికి వీల్లేదు. వ్యక్తిగతంగా ఇంకో ఇంకో పార్టీ మీద, ఇంకో వ్యక్తుల మీద బరువు జరుగుదామంటే అది ఉద్యమానికి దెబ్బ వస్తుంది.
నేను దానికి నేను తయారుగా లేను. దానికి మేము ముందుండడానికి మేము ఒప్పుకోం. మాకు కావాల్సింది ఏదైతే visakha ఉక్కు పరిరక్షణ సమితి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఈ ఈ visakha ఉక్కుని కాపాడుకోవడానికి ఎంత స్థాయికైనా ఏ విధమైన ఆలోచనతో ముందుకెళ్లారో ముందుకెళ్తే పూర్తిగా నూటికి నూరు శాతం మేము మేము అనుకుంటాం. అవసరం అనుకుంటే ముందుంటాం, లేకపోతే మధ్య ఉంటాం, ఓ మెట్టు దిగుతాం, ఈ కార్యక్రమాలు సాధించుకుంటాం. దానికే మా వంతు అని చెప్పి మీ పెద్దందరికీ కూడా మనస్ఫూర్తిగా నా తరపున, మా పార్టీ తరపున, మా నాయకుడి తరపున ఇది మీకు ఈ మనస్ఫూర్తిగా నేను మాట చెప్తున్నాను. సెలవు. ఎప్పుడు పిలిచినా సరే ఒక రోజు ముందు చెప్తే చాలు. మేము మేము మా నాయకుడు ఇక్కడ ఉన్నారు, మా దేవన్ వచ్చాడు, అలాగే మా గౌతము మా మా ట్రేడ్ యూనియన్ మా మా నాయకుడు వచ్చారు, అలాగే మా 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 మంత్రి రాజశేఖర్ ఉన్నారు. రాజశేఖర్ ఉన్నారు. రాజశేఖర్ మీ మీతో మాతో కాదు, కానీ మీతోనే రాజశేఖర్ మాతో కాదు. ఇప్పుడు నేను చెప్పిన ముగ్గురు మాతో, ఇప్పుడు నేను చెప్పిన ముగ్గురు మాతో. అదిగో మా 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 ఆ నాయకుడు అక్కడ ఉన్నాడు, ఏంటి రమణారెడ్డి ఉన్నాడు, అందరూ ఉన్నాం. ఇదంతా మా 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 పార్టీకి సంబంధించి. రాజశేఖర్ మా మనవాడు రాజశేఖర్ అందరూ వాడు అన్నాడు. కాబట్టి మేము అందరం ఎప్పుడు ఉంటామని చెప్పి మీకు మనవి చేస్తూ, దయచేసి దీంట్లో కొందరు కొందరు వ్యక్తుల తాలూకా ఆలోచనలాగా వ్యక్తిగత దీనికి కాకుండా ఎజెండా ఎజెండే ఎజెండా డీవియేషన్ వద్దు. దయచేసి ఎజెండా ఎజెండా పెట్టుకుని ముందుకెళ్దాం. నేను తప్పకుండా ఎవరు దీన్ని ముట్టుకుంటే కరెంట్ షాక్ ఆల్ షాక్ కొట్టేటట్టు ప్రభుత్వాలు వచ్చి మరి అయ్యేటట్టు మనం కార్యాచరణ రూపొందిద్దామని మీ అందరికీ మనం చేసుకుంటూ సెలవు. జై హింద్.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.